హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నాను నేను. మనకి వేసవి అయితే వచ్చేసింది, మే నెల అయిపోయి జూన్ నెల కూడా వచ్చేసింది. అయితే ఎగ్స్ అనేవి చాలా పాడైపోతూ ఉంటాయి. మనం ఏంటంటే మా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన ఎగ్స్ అనేవి నేరుగా మనం అంటే బాగున్నాయో లేవో మనం చూడలేం కదా. ఈ విధంగా టెస్ట్ చేసి మనం ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే మనకు చాలా రోజులు నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు మనకు కావాలన్నా మనం అంటే ఆమ్లెట్ కానీ లేకపోతే కర్రీ అయినా చేసుకోవచ్చు. అయితే గుడ్డు పోయింది అంటే ఎలా పాడైపోయింది అని తెలియడానికి ఒక చిన్న చిట్కా అండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. అయితే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, నేను మార్కెట్ నుంచి వచ్చి డజన్ గుడ్లు తీసుకొని వచ్చాను. వాటర్ అయితే మనం ఫుల్గా తీసుకోవాలండి. ఫుల్గా తీసుకొని గుడ్డు అనేది లోనకి అంటే లోనకి మునిగి ఉంటే మట్టుగా గుడ్డు అనేది చాలా బా అంటే మంచిదండి గుడ్డు. లేదు అది పైకి తేలియాడిందంటే మటుకు ఖచ్చితంగా పగిలిపోయినట్టే, అంటే పో పాడైపోయినట్టే. పాడైపోయిన గుడ్డు అయితే ఖచ్చితంగా ఈ వేసవిలో అస్సలు చేసి తీసుకోకూడదండి. పిల్లలకైతే అస్సలు పెట్టకూడదు. ఈ విధంగా మనం చెక్ చేసి గుడ్లు అయితే స్టోర్ చేసుకున్నట్లయితే మనకి చాలా రోజులు వస్తాయి, చాలా చాలా హెల్దీ కూడా. పాడైపోయిన మనం ఏంటంటే అప్పటికప్పుడు వెంటనే మార్కెట్ని తెచ్చి బయట పెట్టేసి మళ్ళీ మనం తీసుకున్నట్లే పాడైపోతే చాలా బాధపడతాం. అందుకనే ముందు కూడా మనం ఇలా టెస్ట్ చేసుకొని ఇలా ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, అన్ని గుడ్లు కూడా నేను డజన్ గుడ్లు కూడా వాటర్లో అనేది స్టోర్ నేను పెట్టేసి చూశాను. అన్ని గుడ్లు కూడా చాలా చాలా బాగున్నాయి. అయితే నేను ఏంటంటే మీకు ఈ వీడియో చూపించడం కోసం చేశాను, కానీ నేను తెచ్చిన రెగ్యులర్గా షాప్ దగ్గర ఆయన ఎప్పుడు ఫ్రెష్వే తీసుకొస్తారు, పాడైపోయిన గుడ్లు అయితే తీసుకురారండి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసినట్లయితే గుడ్లు అనేవి ఫ్రెష్గా ఉన్నాయా లేవని మీకు తెలిసిపోతూ ఉంటాయి. కాసేపు బాగా నీరు ఆరనిచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిది.